హనుమంతుని విగ్రహం చిటికెన వేలు నుండి రక్తం ఎందుకు కారింది? అది తెలుసుకోవాలంటే మనం త్రేతాయుగంలో జరిగిన ఒక సంఘటన తెలుసుకోవాలి. వాయుదేవుడు తపస్సు చేసిన చోటు. ఒకనాడు వాయుదేవుడు శ్రీరాముణ్ణి అక్కడికి రమ్మని ఆహ్వానించాడు. SriRamudu రావణ సంహారం జరిగిన తర్వాత సీతాదేవితో కలిసి తన వానర సైన్యంతో పాటు వాయుదేవుడు ఆహ్వానించిన చోటికి బయలుదేరాడు. వీరంతా అక్కడికి వస్తున్నారని తెలుసుకున్న వాయుదేవుడు ఒక పెద్ద కొండని చీల్చి రెండుగా చేసి ఆ రెండు కొండల మధ్య ఒక బంగారు తోరణంని కట్టాడు. వారు వచ్చాక వారికి అతిథి మర్యాదలు చేసి రాత్రికి అక్కడే బస ఏర్పాటు చేశారు. ఆ సమయంలో సీతాదేవి శ్రీరాముడితో ఇలా అంది, స్వామి, హనుమంతుడు మనకి ఎంతో మేలు చేశాడు, ఆ గుర్తుగా నాకు ఏదైనా ఇమ్మని అడిగింది. SriRamudu ఒక రాతిపై హనుమంతుని చిత్రంని తన బాణం చివరి భాగంతో గీశాడు. అయితే అమృత గడియలు ముగిసేలోపు హనుమంతుని చిటికెను వేలుని గీయలేకపోతారు. ఆ విగ్రహాన్ని SriRamudu అక్కడ ప్రాణప్రతిష్ఠ చేశాడు. కొన్ని సంవత్సరాలు గడిచాక అర్చకులు, సాధువులు ఈ విగ్రహం పూజకు పనికిరాదని చెప్తారు. ఎందుకంటే పూర్తిగా లేని విగ్రహం పూజకు పనికిరాదు కదా, అందుకలా చెప్పారు. దాంతో ఒక శిల్పిని పిలిపించి మిగిలిపోయిన వేలును చేయమని చెప్పారు. అయితే ఆ శిల్పి ప్రయత్నించగా ఆ వేలు నుండి రక్తం కారింది. దాంతో అక్కడ ఉన్న అర్చకులు, సాధువులు, ప్రజలు అందరూ ఆశ్చర్యానికి గురై ఈ విగ్రహంలో సజీవంగా హనుమంతుడు ఉన్నాడని తెలుసుకున్నారు. ప్రస్తుతం ఈ క్షేత్రం ఎలా ఉందో, ఎక్కడ ఉందో చూద్దాం. వెయిట్, ఫస్ట్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే ప్లీజ్ లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల ఇంకొంతమందికి ఈ వీడియో రీచ్ అయ్యే అవకాశం ఉంటుంది. సబ్స్క్రైబ్ చేసుకున్నారా మరి? Okay, done. ఈ గండి క్షేత్రం కడప నుండి ఫిఫ్టీ ఫైవ్ కిలోమీటర్స్ దూరంలో ఉంది.
అరికాలు విదిలించి విదిలించి మహాసముద్రాన్ని లంఘించి లంఘించిన రాక్షస సైన్యాన్ని సైన్యాన్ని రావణుడి రావణుడి సింహాసనాన్ని కంపించిన కంపించిన త్రేతా త్రేతా రాముడు రాముడు నీడయ్యాడు.
శతయోజన శత శతయోజన శతయోజన శతపరిలంఘన హరిభాజన హరి హరిభాజన హరిమద భాజన దశముఖ కంపన.
రెండు కొండల మధ్య ఈ క్షేత్రం ఉంటుంది. అలాగే పాపాగ్ని నది క్షేత్రానికి ఎదురుగా ఉంటుంది. ఈ నది విశిష్టత తెలుసుకోవాలంటే చరిత్ర తిరిగేయక తప్పదు. పూర్వం ఒక రాజు వేటకు వెళ్తాడు. అప్పుడు అక్కడ ఒక జంతువుని చంపబోయి ఒక చెంచుని చంపుతాడు. ఆయన చేసిన పాపానికి ఆయనకి ఒక కుష్టి వ్యాధి వచ్చి అది తగ్గించుకోవడానికి ఎన్నో గుళ్ళు గోపురాలు తిరుగుతాడు. కానీ ఆ వ్యాధి తగ్గదు. చివరికి ఈ గండి క్షేత్రానికి వస్తాడు. ఇక్కడికి వచ్చి ఆంజనేయ స్వామిని దర్శనం చేసుకుని ఎదురుగా ఉన్న నదిలో స్నానం చేస్తాడు. చేసిన వెంటనే కుష్టి వ్యాధి పోతుంది. దాంతో ఆ రోజు నుండి ప్రజలు ఇప్పటి వరకు ఆ నది చాలా మహిమగలదని ఆ రాజు చెప్పడం వల్ల అందరూ నమ్మారు. ఆనాటి నుండి ఈనాటి వరకు ప్రజలందరూ అదే నమ్మకంతో ఉన్నారు. పాపాలను తొలగించే నదిగా ప్రజలు నమ్ముతున్నారు పాపాగ్ని నది.
Wow.